హలో నమస్తే, welcome back to our channel. చౌమహల్లా ప్యాలెస్లో తీసిన వీడియోస్లో పార్ట్ వన్ అయితే పోస్ట్ చేసేసాను. ఇదైతే పార్ట్ టూ. ఇలా స్టెప్స్ ఎక్కిన తర్వాత రైట్ సైడ్లో ఈ గదిలో ఏమేమి పెట్టారో చూపించేస్తాను. ఇక్కడైతే రాజులు వాడిన పూజా సామాగ్రి అండ్ వాళ్ళ డైనింగ్ టేబుల్, టీపాయ్ అండ్ వాళ్ళ వస్త్రధారణ అంటే వస్త్రాలు, వాళ్ళు వాడిన వస్త్రాలు అండ్ వాళ్ళ పాదరక్షకలు అంటే చెప్పులు, ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది చూపించేస్తాను. ఇక్కడ చూసారా, ఇది టీపాయ్ కానీ డైనింగ్ టేబుల్లా ఉంది. గ్లాస్ కానీ అక్కడ వుడ్ వర్క్ అనేది చాలా చాలా బాగుంది. వాళ్ళు అప్పుడు సింక్ అన్నమాట, వా హ్యాండ్స్ వాష్ చేసుకునే సింక్ అండ్ చిన్న టేబుల్ అండ్ ఇక్కడ ఒక పియానో పెట్టుకునే టేబుల్లా ఉంది. ఇక్కడ చూసారా పైన రాజు ఒక ఫోటో ఫ్రేమ్ అండ్ ఇదైతే అప్పట్లో వాళ్ళు వాడిన సోఫా. ఇంకా వీటితో పాటు ఇక్కడ వాళ్ళు వాడిన పూజా సామాగ్రి ఉంటాయి కదా, ఆ పూజా సామాగ్రి వెండివి అండ్ అలాగే ఇత్తడి, రాగి అన్నీ కలిపి ఉన్నాయి. ఇలాంటివి చూసారా పెట్టెలు, వాళ్ళ యొక్క గోల్డ్ అలాంటివి పెట్టుకునేవి, దాచిపెట్టుకునే చిన్న చిన్న బంగారపు పెట్టెలు అన్నమాట. సో ఇవన్నీ పూజా సామాగ్రి. చిన్న చిన్న కుంకుమ భరిణెలలో ఒక ఉన్నాయి. ఇదైతే అంతా కుంకుమ భరిణె, కానీ ఇది చూస్తే పోపుల డబ్బాలాగా ఉంది. చిన్న చిన్న కూజాల్లాగా ఉన్నాయి. సో వీటితో పాటు అప్పట్లో రాణి వేసుకున్న పై వస్త్రం అన్నమాట ఇది. సో వాళ్ళు వాడిన, రాణి వాడిన, వాళ్ళ పిల్లలు వాడిన పాదరక్షకాలు, అది పర్సు. సో ఇలాంటివి ఏంటంటే అప్పట్లో వాళ్ళు ఎలాంటివి వాడారు అన్నది ఇలా డిస్ప్లే అయితే పెట్టారు. అండ్ అప్పట్లో రాజు ఎలా ఉన్నాడు అండ్ ఇక్కడ ఇక్కడ కూడా చూశారు కదా, రాజు వాడిన హ్యాట్ అండ్ వాళ్ళ యొక్క పాదరక్షకులు, ఆయన వాడిన సల్వార్ షూటు. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిస్ప్లే అయితే పెట్టారు. చూసారా, ఇలాగా చూస్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఆ రాజు వాడినవి అన్నమాట. ఇక్కడ రాజు యొక్క ఐడిల్ ఉంది. సో ఇక్కడ అక్కడ చూసారా, ఫ్లవర్స్ పెట్టుకునే కూజాలా ఉంది. ఇదైతే వాళ్ళ యొక్క గోల్డ్ దాచుకునే ఒక పెట్టెలు అన్నమాట, ఒక బీరువా లాంటిది చిన్నది. సో అప్పుడు రాణి వాడిన చీర. సో ఇవన్నీ కూడా, సో వాళ్ళు వాడిన వస్త్రాలు ఇవన్నీ కూడా ఇలా డిస్ప్లే పెట్టారు. సో ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఒకటైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది వీళ్ళు చెక్కిన ఈ దీంట్లో కూడా. అంటే మ్యూజిషియన్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ మ్యూజిక్ ఎలా వాయించేవాళ్ళు, ఇవన్నీ కూడా దీంట్లో అయితే చక్కగా అయితే చెక్కి పెట్టారు.
ఇంక ఈ రూమ్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లోకి వెళ్తే సో ఈ ఇక్కడ చూసారా, ఇలా ఓపెన్ ఏరియా అయితే ఉంది. ఇలా లెఫ్ట్ సైడ్ వచ్చినప్పుడు ఇక్కడైతే రాజుల గురించి, రాజుల యొక్క ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి. ఇది ఒక ఓపెన్ లాన్ లాగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు, మా హస్బెండ్ ఇక్కడ నుంచి చూస్తున్నారు. నేను ఇంతకుముందు చెప్పాను కదా రా రా ప్రజావేదికని. అంటే ఇక్కడ పైన వాళ్ళు కూడా ఆ ప్రజావేదికని ఇలా తెరచాటున చూసేవాళ్ళు అనమాట. ఇలా చూసారా, ఇక్కడ చూపిస్తున్నాను, అది ప్రజావేదిక. ఇక్కడ నుంచి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చూడడానికి ఇలా అయితే తెరచాట్లు అయితే ఇలా కట్టారు. సో ఇదంతా ఓపెన్ ఏరియా. ఇక్కడ చాలామంది కూడా ఈ ఓపెన్ ఏరియాలో అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా పైన రూఫ్ చూస్తే చూసారా, చాలా బాగా ఉంది అయితే ఈ ఆర్కిటెక్చర్. నేను ప్రతిదీ కూడా చాలా అబ్జర్వ్ చేశాను. ఆ డిజైన్స్ అనేది చాలా చాలా బాగున్నాయి. ఇది మొత్తం అయితే ఆ లెఫ్ట్ సైడ్ రూమ్లో ఉండే మొత్తం ఓపెన్ ఏరియాలో అయితే రాజుల గురించి ఇలా పెట్టారు. ఇంకా ముందుకు చూపిస్తున్నాను చూడండి, రాజు ఎలుగుబంటిని పులిని చంపిన ఫొటోస్ అన్నమాట. దాని మీద కూర్చున్న రాజు ఫొటోస్ అయితే ఇలా పెట్టారు డిస్ప్లే కింద. వేటకు వెళ్ళినప్పుడు పులి అండ్ ఎలుగుబంటి ఏనుగుల్ని చంపిన ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి పైకి వెళ్ళిపోతే ఇక్కడ కూడా ఇలా కొంచెం ముందుకు వెళ్ళి ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా వచ్చి రైట్కి వెళ్ళామంటే ఇక్కడ క్రాకరీ యూనిట్ అయితే ఉంది. వాళ్ళు ఎలాంటి వస్తువులు యూజ్ చేసేవాళ్ళు, ఎలాంటి వస్తువుల్లో వాళ్ళు భోజనం చేసేవాళ్ళు అనేవి ఈ యొక్క గదిలో అయితే పెట్టారు మ్యూజియం లాగా. అయితే ఇక్కడికి వచ్చేసరికి చాలా చాలా బాగున్నాయి. పింగాణి పాత్రలు చూస్తే అబ్బా చాలా చాలా నచ్చేసాయి. ఇక్కడ మాత్రం ఇక్కడున్న ప్లేట్లు కానీ, ఇంకా కూజాలు కానీ, టీ పాయిస్ కానీ, అంటే టీ కూజాలు కానీ చాలా చాలా బాగున్నాయి. ప్రతిదీ మీకు చూపించేస్తున్నాను చూడండి. ఈ వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారంటే మీరు చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు. దాంతోపాటు మీరు ఈ వీడియోని కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో అంత బాగుంటుంది. మరి ఇక్కడ ఉన్నవన్నీ కూడా డైనింగ్ టేబుల్స్. అప్పుడు రాజులు వాడిన డైనింగ్ టేబుల్, అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్న వాళ్ళు యూజ్ చేసిన పాత్రలు ఎలా ఉన్నాయి అనేది ఇవన్నీ కూడా ఇక్కడ ఈ మ్యూజియంలో అయితే డిస్ప్లే పెట్టారు. అయితే ఇక్కడ ఉన్న పింగాణి పాత్రలు చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క వింతలాగే అనిపించింది. పెద్ద పెద్ద పింగాణి పాత్రలు అన్నమాట. ఈ పింగాణి పాత్రలు వాళ్ళ ఆహారం ఎలా సర్వ్ చేసేవాళ్ళు, ఇలా ఇక్కడున్న గ్లాసెస్ ఎలాంటివి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. మరి స్కిప్ చేయకుండా చక్కగా చూడండి.
ఈ వస్తువులతో పాటు ఒక ఫోటో అయితే డిస్ప్లే చేశారు. ఇదేంటంటే అప్పుడు వాళ్ళు డైనింగ్ టేబుల్ మీద ఎలా భోంచేసేవాళ్ళు అన్నది కూడా ఇలా డిస్ప్లే పెట్టారు.
ఇంక ఇక్కడి నుంచి బయటకు వచ్చేస్తే నేనైతే ఈ యొక్క భవనంలో అయితే నేను ఒక ఫైవ్ సిక్స్ అయితే చూపించాను. ఒకటి ప్రజావేదిక, ఇంకొకటి క్రాకరీ యూనిట్, ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వాడిన పూజా సామాగ్రి, వాళ్ళ వస్త్రములు అదొక గది, అండ్ ఇంకా ఓపెన్ ఏరియా లాన్ చూపించాను కదా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వాళ్ళు వాడిన యుద్ధంలో వాడిన ఖడ్గములు అయితే డిస్ప్లే పెట్టారు. ఇది గోడల పైనే కాకుండా పైన సీలింగ్ పైన కూడా కూడా పెట్టారు. చక్కగా ఉన్నాయి వాళ్ళు వాడిన ఖడ్గాలు, అంటే కత్తులు, వాళ్ళు వాడిన డాలు, అలాగే వాళ్ళు ఏ ఫిరంగులు వాడారు, వాళ్ళు వాడిన గన్నులు మొత్తము కూడా ఈ రూమ్లో అయితే డిస్ప్లే అయితే పెట్టారు. చూసారా, పైన వరకు కింద వరకు అయితే పెట్టారు. ఆ చుట్టుపక్కల గోడల మీద ఉన్నవన్నీ కూడా కత్తులు కటార్లు అన్నమాట. ఇంక ఇక్కడ అయితే అప్పుడు భటుడు ఎలా ఉండేవాడు, వాళ్ళ వస్త్రధారణ ఎలా ఉందనేది ఒక డిస్ప్లే అయితే ఇలా పెట్టారు. చూసారా, అప్పుడు సైన్యాధిపతి సైనికులు ఎలా ఉండేవాళ్ళు అనేది ఇలా డిస్ప్లే చూపించారు. ఇంక ఇవైతే గన్నులు అనమాట, వాళ్ళు వాడిన గన్నులు ఇలా అయితే ఒక లాకర్లో పెట్టినట్టు ఇలా పెట్టి డిస్ప్లే పెట్టారు. ఈ రూమ్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. నేను చూపించాను కదా, ఒక్కొక్క బ్లాక్ లాగా అయితే పెట్టారు. ఒక్కొక్క బ్లాక్లో ఒక ఫైవ్ సిక్స్ డిస్ప్లే లాగా మ్యూజియం లాగా అయితే పెట్టారు. ఇది చూసారా, బయట ఇది పెద్ద లాన్ లాగా అయితే ఉంది, బయట ఓపెన్ ఓపెన్ గార్డెన్ అనమాట, ఓపెన్ ఏరియా. సో ఇదైతే ఈ బ్లాక్లో అయితే నేను క్రాకరీ యూనిట్ అండ్ వాళ్ళు వాడిన ఉపకరణములు, నెక్స్ట్ వాళ్ళు వాడిన ఖడ్గాలు, నెక్స్ట్ ఇంకా ఇందులోనే మనకి ఖురాన్కి సంబంధించిన ప్రార్థన మందిరం ఉంది. సో ఈ బ్లాక్లో అయితే ఇవి ఉన్నాయి. ప్రజావేదిక కూడా ఇదే బ్లాక్లో ఉందని చెప్పాను. ఇంకా ఈ బయట నుంచి వచ్చేస్తే ఇవి నీకు స్టార్టింగ్లోనే చూపించాను కదా, ఇవన్నీ గెస్ట్ హౌసెస్ లాగా. సో ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ గెస్ట్ హౌసెస్ నుంచి మళ్ళీ రైట్కి వచ్చేస్తే ఈ రైట్ సైడ్లో చూసారా, రైట్ సైడ్లో ఒకటి కనిపిస్తుంది, అదైతే clocktower. Clocktower. ఈ క్లాక్ అంట హండ్రెడ్ ఇయర్స్ నుంచి రన్ అవుతూనే ఉంది, ఎప్పుడూ ఆగిపోలేదంట. సో ఈ యొక్క క్లాక్ అయితే అంత చరిత్ర ఉంది. ఇంక ఇలా ముందు నడుచుకొని వచ్చేస్తే రైట్ సైడ్లో అయితే అఫ్తాబ్ మహల్ అని, అఫ్జాల్ మహల్ అని ఒక రెండు మహల్లు ఉన్నాయి. ఇవి అప్పట్లో రాజు వారి భార్యలు కట్టించిన మహల్స్ అన్నమాట. మరి ఆ మహల్స్లో ఏమేమి ఉన్నాయన్నది కూడా చూపించేస్తాను. ఇంకా అలానే కాకుండా వాళ్ళు అంతకుముందు వాళ్ళు వాడిన వెహికల్స్ అన్నమాట, వాహనాలు, వాళ్ళు ఎటువంటి వాహనాలు వాడారన్నది కూడా మీకు చూపించేస్తాను. ఇక్కడ ఒక చిన్న ద్వారం కనిపిస్తుంది కదా, ఈ ద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ రెండు మహల్ అయితే ఉన్నాయి. అఫ్జల్ మహల్ అని, అఫ్తాబ్ మహల్ అని ఉంది. సో అవి వాటిలో కూడా ఏమేమి పెట్టారన్నది కూడా మీకు చూపించేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా clocktower దాటి రైట్ సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గేట్ ఉంటుంది. ఈ గేట్ లోపల నుంచే మనం అఫ్తాల్ మహల్ ఒకటి, అఫ్తాబ్ మహల్కి వెళ్ళడానికి దారి అన్నమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి ఆ మహల్స్ అనేది వస్తాయి. ఈ లెఫ్ట్ సైడ్లో చూసారా ఓపెన్ ఏరియా గార్డెన్. చాలామంది వచ్చి ఇక్కడ కూర్చున్నారు, చాలామంది ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు. చూసారా ద్వారం ఎలా ఉందో. ఈ ద్వారం లోపల నుండే మనం ఆ రెండు మహల్లోకి ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ మీకు ఇంట్రెస్టింగ్ ఒకటైతే చూపిస్తున్నాను. అక్కడ ట్రీ అయితే ఒకటి కనిపిస్తుంది కదా, ఎంత చక్కగా అయితే ఒక ఐస్ క్రీమ్ షేప్లో, కోన్ షేప్లో అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇంకా ఈ ఓపెన్ ఏరియాలోకి వచ్చేస్తే ఇక్కడ పెద్ద ఈ ఫౌంటైన్ ఉందన్నమాట. వాళ్ళకి కోనేరు అంటారో ఏమంటారు, ఆ కోనేట్లో వాళ్ళు స్నానాలు చేసుకునే కోనేరు అన్నమాట. సో అదైతే రైట్ సైడ్లో కనిపిస్తుంది. చూసారా, నేను లోపలికి ఎంట్రన్స్ అయిన ద్వారం అన్నమాట. సో ఇందులో నుంచి మనం ముందుకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఏమేమి కనిపిస్తాయి అనేది చూపిస్తాను. అంటే అప్పుడు వాళ్ళు వాడిన వెహికల్స్ అయితే మీకు చూపించేస్తాను. ఇదైతే ఈ లోపలికి వచ్చిన తర్వాత మొత్తము ఓపెన్ ఏరియా గార్డెన్. మేము ఇలా వస్తుంటే మాకు ఒక కైట్ దొరికింది. మా పిల్లలు ఆ కైట్ కోసం అయితే కొట్టేసుకుంటున్నారు, నాకు కావాలి నాకు కావాలని. మరి ఇక్కడ నుంచి చూశారు కదా, ఇవన్నీ ఓపెన్ ఏరియా గార్డెను. గ్రీనరీ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇలా ముందుకు వచ్చేస్తే ఇది ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇది అఫ్తాబ్ మహల్. ఈ మహల్లో ఏమేమి ఉన్నాయన్నది మీకు చూపించేస్తాను. సో ఈ మహల్ అనైతే ఇలా ఉంది. సో లోపల అయితే లైట్స్ అయితే గ్రీన్ కలర్లో లైట్స్ అయితే ల్యాంప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా ఓపెన్ ఏరియా అలా ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఆ రాణికి సంబంధించిన ప్రతిదీ అయితే ఇక్కడ పెట్టారు డిస్ప్లే. అంటే ఆ రాణి ఎలా కూర్చునేది, ఆ రాణి యొక్క లివింగ్ రూమ్ అని చెప్పొచ్చు. సో ఇలా ఉండేది ఓపెన్ ఏరియాలో ఇలాగా. అలాగే ఆ రాణి వస్త్రధారణ ఎలా ఉండేది, ఇంకా రాణి ఎక్కడ కూర్చునేది, వాళ్ళ దాసీలు ఎలా ఉండేవాళ్ళు, ఇవన్నీ కూడా ఇలా లేఅవుట్ లాగా డిస్ప్లే అయితే పెట్టారు. మహల్ నుంచి బయటకు వచ్చిన వెంటనే లెఫ్ట్ సైడ్లోనే సో అప్పుడు రాజులు వాడిన వాహనాలు ఎలా ఉండేవనేది డిస్ప్లే అయితే పెట్టారు. రిక్షా ఎలా ఉండేది, వాళ్ళు వాడిన వస్తువులు, బరువులు మోయడానికి వాడే వస్తువులు ఎలా ఉండేవి, ఇవైతే వాళ్ళు అప్పుడు వాడిన కార్లు అనమాట. ఏ ఇయర్లో ఎస్టాబ్లిష్ చేశారు, ఏ ఇయర్లో వాడిన కార్ అన్నది ఇలా కిందన ఇయర్తో సహా డిస్ప్లే పెట్టారు. మరి ఆ వెహికల్ నేమ్ కూడా పెట్టారు. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చాలా పెద్దగా ఉంది, ఒక బస్సు లాగా కనిపిస్తుంది, అంత పెద్దగా ఉంది. సో ఇలాంటి వెహికల్స్, ఇంత లగ్జరీ వెహికల్స్ అయితే వాళ్ళు యూజ్ చేశారు. ఇంకా వాళ్ళు వాడిన మోటార్ బైక్స్ అయితే ఎలా ఉన్నాయన్నది కూడా ఇలా డిస్ప్లే పెట్టారు. అప్పట్లో వాడిన వాళ్ళ మోటార్ బైక్స్ ఇవి. ఇంకా వాళ్ళు బరువులు మోయడానికి వాడిన వెహికల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇలా అయితే ఇదైతే ఓపెన్ ఏరియా. వాళ్ళ సాయంత్రం పూట సేద తీరడానికి ఇలా చిన్న గార్డెన్ లాగా అయితే ఉంది. ఇవైతే వాళ్ళ అప్పట్లో వాళ్ళ వస్తువులు సామాగ్రిని మోయడానికి వాడిన వాహనాలు అన్నమాట ఇవి.
ఇంకా ఈ వాహనాలు దాటిన తర్వాత మరొక మహల్ అయితే ఉంది. సో ఈ మహల్లో అయితే ఎలా ఉందో కూడా చూపించేస్తాను. బయట ఓపెన్ ఏరియా అయితే ఇలా ఉంది. ఈ మహల్కి ఎంట్రన్స్లో అయితే ఇలా ఓపెన్ ఏరియా ఉంది. ఈ మహల్ ఎదురుగానే ఒక పెద్ద కోనేరు ఉంది, అంటే ఒక ఫౌంటైన్ ఉంది. అప్పట్లో రాణీలు వాళ్ళు అందులో స్నానం చేసేవాళ్ళంట. సో ఆ కోనేరు కూడా ఎంత నీట్గా కనిపిస్తుందంటే చాలా బాగుంది. ఇక్కడ వ్యూ అంతా బాగుంది. మరి ఈ మహల్లో కూడా ఏమేం పెట్టారన్నది కూడా చూపించేస్తాను. మరి ఈ మహల్ ఎలా ఉందో కూడా చూపించేస్తాను. పైన రూమ్లు కానీ కింద రూమ్లు కానీ ఎలా ఉందో కూడా చూసేయండి, చాలా బాగుంది. ఎంట్రన్స్లో ఇలా ఫైట్ చేస్తున్న ఇద్దరు మనుషుల యొక్క ఐడిల్స్ అయితే పెట్టారు. పైన గదులు అయితే అలా ఉన్నాయి, కింద గది అయితే ఇలా ఉంది. ఇక్కడైతే సోఫా, వాళ్ళు కూర్చునే చైర్స్, వాళ్ళ లివింగ్ రూమ్ ఎలా ఉందన్నది ఈ మహల్ అయితే డిస్ప్లే పెట్టేశారు. ఇలా చౌమహల్లా ప్యాలెస్ అనేది మొత్తానికి చూస్తే ఒక అద్భుతంలాగే అనిపించింది. ఒక్కొక్కటి ఒక్కొక్క వింతలాగా అనిపించింది. క్లాక్ టవర్ కూడా ఇది వంద సంవత్సరాలు ఉన్న చరిత్ర అంట. ఈ క్లాక్ టవర్ అలా క్లాక్ అనేది రన్ అవుతూనే ఉందంట. మరి ఇక్కడ నుంచి ఇవి గెస్ట్ హౌస్ దాటేసిన తర్వాతే మనకి ఎగ్జిట్. సో మొత్తానికి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.